Welcome back to my channel. మొన్న అయితే ఎరువు కొంపలు చిమ్మాము, అంటే కార్చాం కదా, అది ఇప్పుడు చిమ్ముదామని అయితే నేను వచ్చాను దుర్గా. నేను ఎన్ని ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు కుప్పలు కదా ఆ రోజు కార్చింది. ఆ రోజు చీకట్లో అర్థం కాలేదు కానీ ఒకసారి చూపిస్తా చూడండి. ఇది ఫస్ట్ది, ఎంత చిన్నదో చూడండి. రెండోది ఇది పెద్దది, మూడు మళ్ళీ చిన్నది, నాలుగు మరీ పెద్దది. ఆ రోజు చీకట్లో అర్థం కాలేదు కానీ ఇదిగో దుర్గా అయితే ఇంకా ఎత్తడం స్టార్ట్ చేశాడు. ఎయ్ దానికి కూడా ఎత్తు. ఫైనల్గా అయితే చిమ్మటం అయిపోయింది అయిపోయింది. కొంచెం ఉంటే దుర్గా చిమ్ముతున్నాడు. అబ్బో తడిసిపోయింది, చూడటానికి అయితే కనపట్లేదు కానీ అమ్మో గాలి దోటల ముందు మెయిన్.